కరీంనగర్ జిల్లా మండల కేంద్రంలో కేశపట్నం హనుమాన్ దేవాలయంలో బుధవారం శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. భక్తులు శ్రీరామ నామస్మరణంతో ఆలయం మారుమ్రోగింది. తనకు ఓంకారం, తనకు ప్రభాకర్, తనకు సత్యనారాయణ, మరియాల మహేందర్, అల్లంకి మనోహర్, వంక సత్యనారాయణ, సోమలింగం, బాబన్న, బండారి తిరుపతి, గుర్రం రామస్వామి, మెత్కూరు సమ్మయ్య, హనుమాన్ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో వెంకటాచార్యులు, అభిషేక్ పండితులతో అఖిలాండ కోటి బ్రహ్మాండమైన శ్రీరాముల సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. అనంతరం సేవా సమితి సభ్యురాలు వడాల వెంకటలక్ష్మి మీడియాతో శ్రీ సీతారాముల కళ్యాణం గురించి మాట్లాడారు. సీతారామయ్య పెళ్లికి తిలకించడానికి అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారు.
సర్వ కార్యేషు సర్వదా. అందరు పదార్థాలు దండం పెట్టండి. మహాగణపతి ప్రసాదేన యజమానస్య గృహే ధన కనక వస్తు వాహన ధాన్య పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు.
రామ తత్తుల్యం.
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి.
రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం.
రామనామ వరాననే.
రామనామ వరాననే.
జై రాజా రామచంద్ర భగవాన్ की జై ఆంజనేయ భగవాన్ की జై భవానీ శంకర భగవాన్ की హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ హర.
జై. జై. జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మనం అందరం జరుపుకుంటున్న పండుగ ఏంటిది అని అంటే శ్రీరామనవమి. శ్రీరామనవమి అంటే రాముడు త్రేతాయుగంలో నుంచి మనకు రాముడు తెలుసు. త్రేతాయుగం నుంచి రాముడు తెలుసు. రాముడు లేని రాజ్యం లేదు, రామరాజ్యం లేదు. మరి అలాంటి రామరాజ్యంలో మనం పుట్టినందుకు మనమైతే అందరము గర్వించదగవలసిన విషయము. మరి మన రాముడు కూడా 500 సంవత్సరాల నాటి కల మనకి ఈ రోజు నెరవేరింది. బాలరాముడిగా అవతరించి బాలరాముడిని ప్రతిష్ఠించుకోవడం కూడా జరిగింది. మనకు రాముడు అనేది, రామాలయం అనేది ఊరూరున ప్రతి గ్రామంలో ఇంటింటికి కూడా వెళ్ళవలసిందిగా మన అందరి కోరిక. మరి రాముడు అంటే ఏకపత్ని వ్రతుడు. రాముడు తండ్రి మాట జవదాటని కొడుకుగా, దశరథ మహారాజు కొడుకుగా ఆయన తండ్రి మాట జవదాటకుండా అరణ్యంలో పోయిన వాడు శ్రీరాముడు. అందులో ఏకపత్ని వ్రతుడు రాముడు. మరి ఇన్ని గుణాలు సుగుణాలు గలవాడు రాముడు. మరి ఇలాంటి రాముడి గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. రాయిని శిలగా మార్చి రాతిని నాతిగా చేసిన రాముడు శ్రీరాముడు. మరి అలాంటి త్రేతాయుగం నుంచి కూడా మన ప్రతి ఒక్కరికి రాముని యొక్క విశిష్టత అందరికీ తెలవాలనేది నా యొక్క సంకల్పము. ప్రతి సంవత్సరము కూడా అందరూ కూడా రాముని గురించి, ప్రతి పండుగ గురించి కూడా ప్రతి విశ్వ హిందూ పరిషత్ కానీ, సేవ వాళ్ళు కానీ, బజరంగ్ దళ్ కానీ ప్రతి ఒక్కరు కూడా దేవుడు అని అంటే ఏంటిది, పండుగ అంటే ఏంటిది, మరి మన పండుగల గురించి, పర్వదినాల గురించి ఆ విశిష్టతను కూడా అందరూ తెలుసుకోవాలి. దాని గురించి మన హిందుత్వం గురించి అందరికీ తెలియజేయాలి. ప్రతి ఒక్కరికి హిందూ ధర్మం తెలవాలి. హిందూ ధర్మం అంటే ఏంటిది అనేది తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మరి ఆ హిందూ ధర్మాన్ని తెలుసుకోవాల్సిందిగా కూడా నేను అందరికీ మనవి చేస్తున్నా. దీని వలన మనకు రాముడు యజ్ఞం చేయడం వలన కూడా మనకు ఆ కాలంలో వర్షాలు, మేఘాలు వచ్చి వర్షాలు కురిసి అంత వనరులంతా సస్యశ్యామలమై మనకు ఒకప్పుడు పంటలు పండి అందరూ సస్యశ్యామలంగా ఉండి ఏ ధనానికి కానీ తినడానికి కానీ ఎలాంటి లోటు లేకుండా రామరాజ్యం అలా వెలిసింది. కాబట్టి ఈ రోజు కూడా అలాంటి భక్తులు ఉన్నారు. కాబట్టి ఈ రామరాజ్యంలో ఇప్పుడు కూడా అలాంటి లోటు ఉండదు. మరి అందరూ కూడా రాముడు లాంటి సుగుణాలు కలిగి అందరూ కూడా ఆదర్శమూర్తులు కావాలి. ప్రతి ఒక్కరి ఇంట కూడా రాముడిని గురించి ఆలోచించాలి, రాముని తత్వం తెలుసుకోవాలి. మరి దీని గురించి కూడా అందరూ సహకరించాలి. ప్రతి పండుగ కూడా ఇలాగే జరుపుకోవాలి. ఈ సేవ కేశవపట్నం సేవా సమితి వాళ్ళు కూడా అందరూ సహకరించినందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి అందరూ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు కూడా, మరి మన గుడి చైర్మన్ గారు, ప్రెసిడెంట్ గారు అందరూ కూడా, తణుకు ఓంకారం గారు అయితేనేమి, పట్టాభిరాములు అయితేనేమి, సత్యనారాయణ బెస్తరాజు, కర్మకొండ రాజయ్య గారు, మరి రాయమల్లి గారు, అల్లంకి మనోహరు, వీళ్ళందరూ చల్ల ఐలయ్య గారు, వీళ్ళందరూ కూడా అందరూ కూడా చాలా మంది సహకరించి ఇలాంటి కార్యక్రమాలను చాలా ముందుకు తీసుకెళ్లాలని వాళ్లకు మా తరపున నేను ఒకసారి మనవి చేస్తున్నాను. మరి అందరూ సహకరించి ఇలాంటి ప్రోగ్రామ్స్ అందరూ ముందు ముందు చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.